హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే అందించిందనమాట. ఇక ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో డబుల్ పెన్షన్లకు సంబంధించి అధికారులు చెక్ పెట్టారు. ఇక రిటైర్మెంట్ తర్వాత పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్ తో పాటు ఆసరా పెన్షన్లు అయితే తీసుకోవడంపై నజరు పెట్టారు. నిన్న మొన్నటి వరకు అలా అనర్హులకు నుంచి ఆసరా పెన్షన్లు రికవర్ చేసేందుకు అధికారులు చర్యలు పూనుకోగా రికవరీకి ఇప్పుడు చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వద్దని చీఫ్ సెక్రటరీ నుంచి అయితే సూచించారనమాట. దీంతో కొత్తగా నోటీసులు జారీ అధికారులు ఆపేశారు. కానీ ఇకపై ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఆసరా పెన్షన్ అందకుండా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకరికి ఒక పెన్షన్ మాత్రమే అందేలా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇందులో నాలుగు వందల ఇరవై ఏడు మంది అయితే డబుల్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారనమాట. రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ తీసుకుంటున్న వారు కొందరు, అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత భర్త చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వారు కొందరుగా ఒంటరి మహిళల పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. ఇలా సెర్ఫ్ అధికారులు ఎంక్వైరీ అయితే చేసినప్పుడు ఇవన్నీ కూడా తేలాయన్నమాట. ఇలా ఆసరా పెన్షన్ ఒక జిల్లాకు సంబంధించి రెండు కోట్ల యాభై లక్షల వరకు లెక్క తేల్చారు. ఇంతవరకు మొత్తం ఆ డబ్బులను కూడా రికవరీ చేసేందుకు గత వారం నోటీసు కూడా ఇచ్చారనమాట. జూన్ నెల నుంచి అలా డబుల్ పెన్షన్ పొందుతున్న వారికి ఆసరా పెన్షన్ నిలిపివేత చేయడం అయితే జరిగిందనమాట. నోటీసులు ఇవ్వడం, ఇక దాంతో ఇంకా తొంభై శాతం మంది కట్టాల్సి అయితే ఉందని చెప్పి పది శాతం మంది కట్టారట, మిగతా వారైతే కట్టాల్సి అయితే ఉందని చెప్తున్నారు. అర్హులకే డబ్బులు అందేలా విధంగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుందని, దీనిలో భాగంగా అనర్హులకు రాజకీయ కారణాలతో ఎంపిక చేశారని ఆరోపణలు వచ్చాయి. అలాంటి వారిని తప్పించేందుకు ఆఫీసర్లు ఇటీవల డబ్బులు పెన్షన్ వ్యవహారంలో నజరు పెట్టారనమాట. చేయూత పెన్షన్ పథకం పేరుతో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పథకానికి అమలు చేసేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే అందించారనమాట మంత్రి సీతక్క ద్వారా. సో చేయూత పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇప్పటి వరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతమంది తీసుకున్నారు, అనగా కొత్తగా అప్లికేషన్ చేసిన వారు ఎంత, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మన గవర్నమెంట్ వచ్చినాక ఎంతమంది తీసుకున్నారు, వారి లిస్ట్ని అయితే రెడీ చేయాలి, అనర్హులను ఏరివేత స్టార్ట్ చేయండి అని చెప్పేసి ఆల్రెడీ సీతక్క చెప్పడం, ఇటీవల కాలంలో నోటీసులు అయితే జారీ చేయడం, దీనికి సంబంధించి విధి విధానాల రూపకల్పన చేస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే రూ విధులు కావచ్చు, విధి విధానాలు కొత్త రూల్స్ ప్రకారం అయితే కొంతమందికి అనర్హులుగా జిల్లాల వ్యాప్తంగా ఈ రకంగా అయితే ఉన్నారు. ఒక జిల్లా చూసుకున్నట్లయితే దాదాపు ఆ లక్ష వరకు అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల వరకు డెప్త్గా పోతే మాత్రం ఇంతమంది అనర్హులుగా ఏరే వేసే అవకాశం అయితే ఉందట. మొత్తానికి వీళ్ళకు ఆ రెండు పెన్షన్లు అయితే రావు, ఒక పెన్షన్ మాత్రమే వస్తుంది, ఒక పెన్షన్ అయితే తొలగిస్తారనమాట. ఇక దీనికి సంబంధించి కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లకు సంబంధించి బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవసరం అవుతాయని చెప్పేసి ఆల్రెడీ దీనికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీలు ఆరు గ్యారంటీలో భాగంగా పెంచుతామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెలకు సంబంధించి ఉత్కంఠ అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే పదహారు తారీఖు అయితే వచ్చింది. మరొక ఐదు ఆరు రోజుల్లోనే ప్రభుత్వం దీనిపైన కొత్త పెన్షన్లా లేదంటే పెంచిన పెన్షన్లా, ఎందుకంటే బడ్జెట్ అనేది మనకి ఇరవై నాలుగు తారీఖున అయితే ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆ తారీఖు లోపు లేదంటే తర్వాతనైనా కంపల్సరీ అయితే మొత్తానికైతే పెన్షన్లకు సంబంధించి పెంచిన పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటు ఆరు వేల పదహారు రూపాయలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పెంచిన పెన్షన్లు, దాంతోపాటు డయాలసిస్, ఇక మంచానికి పరిమితమైన వారికి పదివేలు పదిహేను వేల రూపాయలు ఈ రకంగా అందిస్తున్నారు. మరి తెలంగాణలో ధనిక రాష్ట్రం అని భారతదేశంలో చెప్పుకుంటున్నారు. అయినప్పటికీ ఇంకా అసలు పెన్షన్లు కూడా సక్రమంగా టైంకు అందించడం లేదు. కొన్ని జీవోలు అయితే ఇవ్వడం జరిగింది, అవి ఆదాయ పన్ను చెల్లించేవారు కావచ్చు, కొన్ని ఆ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారట. మొత్తానికి ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది ఆన్లైన్లో ఎంటర్ చేయాలని ఆందోళన చెందుతున్నారు, ఇక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల కూడా ఈ నెల గడిచిందంటే చాలా మంది అర్హులు అయితే జాబితాకు వస్తారు. మరి ఎప్పటి నుంచో ముడిపడినటువంటి అంశం కాబట్టి ప్రభుత్వం దీనిపైన సత్వరమే చర్యలు తీసుకోవాలని అది ఆందోళన చెందుతున్నారన్నమాట ఆ లబ్ధిదారులందరూ కూడా. మీరు ఎంతవరకు ఈ నెల పెన్షన్లు ఆ పెరిగిన పెన్షన్లు ఇవ్వాలా లేదంటే ఐదు వందల రెండు వేల ఈ రకంగా పెంచాలనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ జిల్లాలో కనుక ఇప్పటికే పదహారు తారీఖు అయితే వచ్చింది. గత నెల చూసుకున్నట్లయితే మనకు పది తారీఖు లోపు అయితే ఇచ్చారు. ఇప్పటికీ దాదాపు ఈ నెల గడిచిపోతుందంటే వచ్చే నెల కోసం అయితే ఎదురు చూస్తున్నాం కాబట్టి సేమ్ యాజ్ గా ఈ నెల చివరాఖరికి ఇచ్చే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేస్తుందట. మొత్తం మీద కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల సో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే త్వరలోనే వినబోతున్నామని ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. అత్యంత త్వరలోనే దీనికి సంబంధించి ఆ ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కావచ్చు వీళ్ళందరూ కూడా అసెంబ్లీలో అయితే మాట్లాడబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఫైనల్ గా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే త్వరలోనే వీళ్ళందరికీ కూడా పెన్షన్లు కొంతమంది రద్దు చేస్తున్నారు. వాళ్ళకు పెన్షన్ వస్తాయా లేదా అనేది ఇప్పుడు కొంత ఆన్లైన్ ఆన్లైన్లో వాటిని అయితే కట్ డిసేబుల్ చేసి కట్ చేస్తున్నారు అనమాట మొత్తానికి. సో ఆ డేటా కూడా వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తుంటానని, వచ్చిన నెల ఈ నెల పెన్షన్లు ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేది ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ అందరికీ.